రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను పురస్కరించుకుని ఏలూరు జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాపై అవగాహన కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ZP chairperson Ganta Padmasri, excise department, revenue department సంయుక్తంగా నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమాన్ని అన్ని స్కూళ్ల విద్యార్థిని విద్యార్థులతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం ఏలూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు విద్యార్థిని విద్యార్థులు సుమారు 2000 మందితో అందరూ కలిసి ర్యాలీని పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నుంచి అమీనాపేట గవర్నమెంట్ హాస్పిటల్ మరియు ఫైర్ స్టేషన్ సెంటర్ నందు ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థిని విద్యార్థులు డ్రగ్స్ వలన కలిగేటటువంటి అనర్థాలను గురించి స్లోగన్స్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా అదనపు SP Suryachandrarao, Eluru DSP Shravan Kumar, DTC DSP Prasad, SP inspector Malleswararao, AR DSP Chandrasekhar, RI Pavan Kumar, DCRB inspector Abhi Basha, Eluru 1 town inspector Satyanarayana, Eluru traffic inspector Lakshmanarao, Eluru 3 town inspector Koteswararao, police అధికారులు మరియు ఎక్సైజ్ అధికారులు, అన్ని స్కూళ్లు, కాలేజీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనం జూన్ 1 ప్రారంభం చేసాము నషముక్త్ భారత్ అభియాన్ కింద. ఫస్ట్ మనం జూన్ 1కి వాకథాన్ అరౌండ్ 800 పీపుల్స్ తోటి స్టార్ట్ చేసాము. అది కాకుండా మన ఎస్పీ గారు చెప్పినట్టు మన జంగారెడ్డిగూడెంలో మేజర్ కేసెస్, మాక్సిమం కేసులు ఇక్కడ రిజిస్టర్ చేయడం జరిగింది. 395 కేజీస్ ఆఫ్ గంజా కూడా పోలీస్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు, మన ఈగల్ క్లబ్ తోటి కలిపి మనం చేయడం జరిగింది. మన జిల్లాలో 850 ఈగల్ క్లబ్స్ మన స్కూల్ పిల్లలతోటి ఫామ్ చేయడం జరిగింది. అది కాకుండా మనకి ఎన్జిఓస్ని కూడా ఇందులో మనం పార్టిసిపేట్ చేయించచ్చు. డీ అడిక్షన్ ఎస్పెషలీ. సో ఇప్పుడు మనం యూస్ చేయకూడదని ఒక మెసేజ్, యూస్ చేసిన వాళ్ళని ఎట్లా డీ అడిక్షన్ తీసుకురావాలన్నది ఒక మెసేజ్. సో ఎన్జిఓస్ ద్వారా మన జీజీహెచ్లో కానీ కొన్ని ఎన్జిఓస్ మనకు పార్టిసిపేట్ చేస్తున్నాయి. నవజీవన్, బాలభవన్స్ కానీ ఇలాంటి ఎన్జిఓస్ ద్వారా కూడా మనం డీ అడిక్షన్ చేయడం జరుగుతున్నాయి. సో ఇందులో ఆల్రెడీ మళ్ళీ చెప్పినట్టే 1972 అనేది టోల్ ఫ్రీ నంబర్. ఎక్కడైనా అమ్ముతున్నారనో, యూస్ చేస్తున్నారనో, లేదా డీ అడిక్షన్ చేయాలనో అలాంటి ఏమైనా డ్రగ్ సంబంధించిన ఇష్యూస్ ఉంటే 1972 అన్న మన state eagle toll free number call చేయవచ్చు. డ్రగ్స్ వద్దు బ్రోనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. సో ఏమైనా అలాంటి టెంప్ట్ అయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మీకు కావాల్సిన అన్ని సపోర్ట్ గవర్నమెంట్ సైడ్ నుంచి మనం ఇస్తాము. ఈ అవేర్నెస్ కల్పించడానికి, వద్దని చెప్పడానికి, మీకు ఎవరైనా తెలుస్తుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చెప్పడానికి ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాము. Thank you very much.
Drugs నివారణ దినోత్సవం సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఏదైతే గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలిపి ప్రజలకు అవగాహన కల్పించడానికి మరి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. యువతనంతా కూడా నిర్వీర్యం చేయాలని, యువత భవిష్యత్తును నిర్వీర్యం చేయాలని చెప్పి అన్నీ కూడా పన్నాగాలు పన్నుతున్నారు. దాని పట్ల యువతంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యత కింద ప్రతి ఒక్కరు కూడా ఏది జరిగినా సరే ఇమీడియట్గా ఇంటిమేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిని కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. మీడియా సోదరులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైనా ఎక్కడైనా సరే క్రిమినల్ యాక్టివిటీస్ జరిగినప్పుడు మీరందరూ కూడా ప్రచారం చేస్తున్నారు, ఈ హత్య జరిగింది లేకపోతే ఈ రేపు జరిగిందని చెప్పి మీడియాలో ఏదైతే ప్రముఖమైన వార్త ప్రచురిస్తున్నారో ఆ మధ్యలో సేవ్ నో టు డ్రగ్స్ అనేది ఒక క్యాప్షన్ వేయాలని చెప్పి మీ మీడియా సోదరులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. వాటి పట్ల అప్రమత్తం ప్రజల్ని చైతన్యవంతం చెయ్యాలి అని అంటే మీరు కూడా బాధ్యత వహించాలని సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ ర్యాలీ సందర్భంగా ఏదైతే మేము ఈ వీడియో రిలీజ్ చేసామో దాన్ని చూసి ప్రతి ఒక్కరిని కూడా పిల్లల్ని బాధ్యతగా ఉన్నటువంటి బాధ్యతను తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు International Day Against Drugs and Illicit Trafficking మీద ఈరోజు పెద్ద ఎత్తున అన్ని డిపార్ట్మెంట్స్, మన ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, జడ్పీ చైర్మన్ గారు, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డీసీ గారు, all police departments and all other departments అందరూ కూడా పెద్ద ఎత్తున ఎన్సీసీ పార్టిసిపేషన్ తోటి, ఎన్ఎస్ఎస్ పార్టిసిపేషన్ తోటి, school children and engineering students చాలామంది మోర్ దాన్ ఒక 2000 పార్టిసిపేషన్తో ఈరోజు ఈ పెద్ద ఎత్తున ఈ గంజాయికి అగెనెస్ట్గా ఈ ర్యాలీ అనేది హ్యూమన్ చైన్ ఫామ్ చేయడం కూడా జరిగింది. ఆర్టీసీ డ్రైవర్స్ నుంచి, టీచర్స్ నుంచి, ఆటో డ్రైవర్స్ నుంచి, లారీ డ్రైవర్స్ నుంచి ప్రతి ఒక్కరి నుంచి కూడా ఈ అపీల్ చేస్తున్నాము. ఈ పార్కింగ్ ఆఫీసెస్ నుంచి, ఈ ఏదైతే కొరియర్స్ చేసే ఆఫీసెస్ నుంచి, చేపల చెరువుల యజమానుల దగ్గర నుంచి, బయట నుంచి బంగ్లాదేశ్ నుంచి, మన ఏజెన్సీ ఏరియా నుంచి ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మీకు ఇలాంటి అనుమానాస్పదంగా ఉంటే ఖచ్చితంగా మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారంగా కూడా మీకు తెలిసిన డ్రగ్స్ మీద ఇన్ఫర్మేషన్ మీరు బయటకు చెప్పకపోతే మీరు చట్టరీత్యా మీరు కూడా నేరస్తులు అవుతారు. సో ఈ ఎంప్లాయర్స్ అందరికి కూడా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము, వాళ్ళు ఏదైనా ఈ గంజాయికి సంబంధించిన వాళ్ళ ఎంప్లాయీస్ ఏదైనా ఉన్నప్పుడు ప్రయర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దాచిపెట్టారని తెలిస్తే వారిని కూడా శిక్షించడం జరుగుతుంది. దయచేసి ఈ ప్రోగ్రామ్ని ఇంకా సద్వినియోగం చేసుకుని 1972కి ఎక్కువ పెద్ద ఎత్తున ఇన్ఫర్మేషన్ ఇచ్చి గంజాయి నుంచి మన ఏలూరుని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని డ్రగ్స్ ఫ్రీ ప్లేసెస్గా మనం మార్చుకుందామని కోరుకుంటున్నాం. Thank you.